హాయ్ ఫ్రెండ్స్, దొంగతనానికి గురైన సొత్తు దొరకడం మామూలు విషయమే. కానీ దొంగతనం చేసిన దొంగలే దాన్ని తిరిగివ్వడం వింతే కదా. ఈ వింత జరిగింది అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రంలో. ఎస్, బుక్కరాయ సముద్రంలో ఉన్న ముసలమ్మ తల్లి ఆలయంలో నెల రోజుల క్రితం దొంగతనం జరిగింది. ఆలయంలో ఉన్న హుండీని దొంగలు ఎత్తుకెళ్లిపోయారు. ఎలా చేశారు, ఎవరు చేశారు, ఏంటి అని నెల రోజులైనా కూడా పోలీసులు కూడా కనిపెట్టలేకపోయారు. అయితే వన్ ఫైన్ డే ఆలయంలో హుండీ ఎక్కడైతే తీసుకుని వెళ్లారో అదే ప్లేస్లో పెట్టేసి వెళ్లారు దొంగలు. దాంతోపాటు ఒక లెటర్ కూడా పెట్టారు. ఆ లెటర్లో ఏముందో తెలుసా? నలుగురు కలిసి ఆ రోజు దొంగతనానికి వచ్చారట. దేవత హుండీని పట్టుకుని వెళ్ళిపోయారట. పట్టుకెళ్లిన 2 రోజులకే వాళ్ళ పిల్లలకి ఆరోగ్యం బాగా దెబ్బతినిపోయిందట. ఇదేంటి ఎప్పుడూ లేనిది పిల్లల ఆరోగ్యం సడన్ గా ఇలా దారుణంగా దెబ్బతింటూ వస్తోంది అని చెప్పి భయపడిపోయి ఆ తల్లి హుండీని పట్టుకొచ్చేసాం, అందుకే అమ్మవారు మన మీద ఆగ్రహం చూపించింది, తన రుజువుని ఈ విధంగా చూపించింది అని నమ్మి భయపడ్డ ఆ దొంగలు మళ్లీ ఆ హుండీని తీసుకొచ్చి యథాతథ స్థితిలో ఉంచేశారు. అయితే అందులో కొంత డబ్బుని యూజ్ చేసుకున్నారట. ఎందుకంటే పిల్లలకి బాగా అనారోగ్యం కావడంతో హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది. కాబట్టి మా బిడ్డల్ని కాపాడుకోవడం కోసమే నీ డబ్బు ఉపయోగించుకున్నాం తల్లి, క్షమించు, ఇంకెప్పుడు ఇలా చెయ్యము అని చెప్పి ఒక లెటర్ రాసి పెట్టి మరీ ఆ హుండీని ఆ ఆలయంలో పెట్టి వెళ్లారు. తర్వాత ఆ హుండీలో ఉన్న డబ్బుని ఆలయ అధికారులు పోలీసుల సమక్షంలో లెక్క పెడితే మొత్తం 1,80,000 రూపాయలు అందులో ఉందన్నమాట. మరి వాళ్ళు ఎంత యూజ్ చేసుకున్నారు అనేదైతే ఆ లెటర్లో రాయలేదు. నిజంగా ఇది వింతే కదా. ఈ విషయం తెలిసిన గ్రామస్తులందరూ వెంటనే ఆలయానికి క్యూ కడుతున్నారు. ఈ ఆలయంలో నిజంగా అమ్మవారు కొలువై ఉంది, ఆమె రుజువు చూపించింది, ఆమె హుండీని పట్టుకెళ్లిన దొంగల పిల్లల్ని ఇలా చేసింది అన్న విషయం తెలుసుకుని ఆలయానికి భారీగా క్యూ కడుతున్నారు.